ప్రకాశం బ్యారేజీ వద్ద దెబ్బతిన్న గేట్ల మరమ్మతు ప్రక్రియ ఇవాళ పూర్తి కానుంది. పడవలు ఢీకొనడంతో ధ్వంసమైన 3 గేట్ల వద్ద కౌంటర్ గేట్లను ఇప్పటికే ఏర్పాటు చేశారు. వాటిలో కాంక్రీటు వేసే పని పూర్తి చేస్తే లక్ష్యం నెరవేరుతుంది. కనీసం వారం రోజులు పట్టే పనుల్ని కేవలం 4 రోజుల్లోనే పూర్తి చేసేలా అధికారులు రేయింబవళ్లు సాహసోపేతంగా పనిచేస్తున్నారు.
ప్రకాశం బ్యారేజీ మరమ్మత్తు పనులు ఇవాల్టితో పూర్తి కానున్నాయి. ఈ నెల 5న పనులు ప్రారంభించిన సిబ్బంది దెబ్బతిన్న 67, 69 గేట్ల వద్ద దెబ్బతిన్న 2 కౌంటర్ వెయిట్లను తొలగించారు. తర్వాతి 2 రోజుల్లో వాటి స్థానంలో అధునాతన కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేశారు. ఆదివారం 70వ గేటు వద్ద ఉన్న భారీ కౌంటర్ వెయిట్ను డ్రిల్లింగ్ యంత్రాల సాయంతో తొలిచారు. బయటపడిన ఇనుప కడ్డీలను తొలగించారు. అనంతరం భారీ క్రేన్ల సాయంతో బ్యారేజీ బయటకు తీసుకెళ్లే ఏర్పాట్లు చేశారు. నిరంతరాయంగా శ్రమిస్తూ 17 టన్నుల బరువున్న కౌంటర్ వెయిట్ను 3 భాగాలుగా కత్తిరిస్తున్నారు. అదే సమయంలో ఇప్పటికే 67, 69 గేట్లకు ఏర్పాటు చేసిన కౌంటర్ వెయిట్లను కాంక్రీట్తో నింపే పనిని వేగవంతం చేశారు. 4.5 టన్నులున్న కౌంటర్ వెయిట్ బరువును 17 టన్నులకు పెంచే ప్రక్రియ చేపట్టారు. ఇవాళ మధ్యాహ్నానికి 3 కౌంటర్ వెయిట్లలోనూ కాంక్రీట్తో నిర్ణీత బరువు నింపడం సహా యథాతథంగా గేట్లు నిర్వహించేలా చేయనున్నారు. ఆదివారం సాయంత్రం బ్యారేజీ పైకి వచ్చిన సీఎం చంద్రబాబు మరమ్మత్తు పనులను పరిశీలించారు. వేగంగా పనులు చేస్తుండడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. బ్యారేజీ పటిష్టత పెంచేలా మరిన్ని చర్యలు తీసుకోవాలని ప్రాజెక్టు గేట్ల నిపుణుడు, జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్య నాయుడిని ఆదేశించారు.
డ్యామ్కు డ్యామేజ్ కాకూడదు, గేట్లకి డ్యామేజ్ కాకుండా తీయాలి. అది అక్కడ ఉన్న పరిస్థితి 40 అడుగుల గ్యాప్లో 60 అడుగుల బోట్లు తీయాలి కదా, ఎట్టున్నా చూశారు కదా. దాన్ని బట్టి కొన్ని ఇది ఈ మెథడ్లోనే పోవాలని చెప్పను కాదు, ఒక్కొక్క ట్రైల్ వేసి మెథడ్లో ట్రై చేసేస్తాం, చూస్తాం. బాగా మార్నింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను, బాగా పనిచేస్తున్నాయి. ఈ 70 కూడా కొంచెం డౌట్ వచ్చింది, ఇప్పుడు మారుస్తున్నాం, ఇది చేసేస్తాం.
ప్రకాశం బ్యారేజీకి వరద మళ్లీ పెరుగుతోంది. 4 లక్షల క్యూసెక్లకు పైగా నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. వరద ప్రవాహం 1,00,000 క్యూసెక్కులకు తగ్గాక 67, 68, 69 గేట్లు మూసేసి అక్కడ చిక్కుకున్న భారీ పడవలను తొలగించే పనులు ప్రారంభిస్తారు. పడవలను తొలగిస్తే ఆపరేషన్ విజయవంతమైనట్లే.